హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి సైకాలజీలోని సృజనాత్మకత, సహజ సామర్థ్య పరీక్షలు, దీనికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అండి. వీటిలో ఫస్ట్ వన్, క్రింది వానిలో ఎవరిని సహజ సామర్థ్య పితామహుడుగా పిలుస్తారు? క్రింది వానిలో ఎవరిని సహజ సామర్థ్య పితామహుడుగా పిలుస్తారు? Options CL Hall, SL Pressey, Binet, Weismann. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సిఎల్ హాల్. నెక్స్ట్ వన్, సామర్థ్యాలను నైపుణ్యాలను నేర్చుకోవడానికి సాధనను ప్రదర్శించుటకు అవసరమైన అంతర్గత శక్మతలను అభివృద్ధి చెందని సామర్థ్యాలను సహజ సామర్థ్యం అన్నది ఎవరు? సామర్థ్యాలను నైపుణ్యాలను నేర్చుకోవడానికి సాధనను ప్రదర్శించుటకు అవసరమైన అంతర్గత శక్మతలను అభివృద్ధి చెందని సామర్థ్యాలను సహజ సామర్థ్యం అన్నది ఎవరు? Options Freeman, Newman, Simon, Hahn MacLean. Hahn MacLean. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి fourth one, Hahn MacLean. Next one, క్రింది వానిలో సహజ సామర్థ్య లక్షణం కానిది ఏది? క్రింది వానిలో సహజ సామర్థ్య లక్షణం కానిది ఏది? సహజ సామర్థ్య లక్షణం కానిది అడిగాడండి. ఆప్షన్స్ ఇది ప్రజ్ఞతో పాటు అనుబంధంగా ఉండి వ్యక్తిలో సహజ సిద్ధంగా శిక్షణ ద్వారా వీటిని మెరుగుపరుచుకోవచ్చు. సహజ సామర్థ్యం వృత్తిలో వ్యక్తులు రాణించే సామర్థ్యాన్ని తెలియజేస్తాయి. సాధన భూతకాలంకి చెందిన అయితే సామర్థ్యం వర్తమాన అంశానికి, సహజ సామర్థ్యం భవిష్యత్తుకు సంబంధించిన అంశం. ప్రస్తుతం రాణించడానికి భవిష్యత్తులో కలిగి ఉన్న శక్మతలను సూచించేదే సహజ సామర్థ్యం. దీనిలో సహజ సామర్థ్య లక్షణం కానిదే అన్నాడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ప్రస్తుతం రాణించడానికి భవిష్యత్తులో కలిగి ఉన్న శక్మతలను సూచించేదే సహజ సామర్థ్యం. నెక్స్ట్ వన్, డిఏటి పరీక్షలో డి దేనిని సూచిస్తుంది? డిఏటి పరీక్షలో డి దేనిని సూచిస్తుంది? డిఏటి అంటే డిఫరెన్షియల్ అప్టిట్యూడ్ టెస్ట్. డి అంటే దేని సూచిస్తుంది? ఆప్షన్స్ భేదాత్మకత, భవిష్యత్తు, పరిపుష్టి, సహజ సామర్థ్యం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి భేదాత్మకత. ఎందుకంటే డిఏటి అంటే డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ కాబట్టి డి అంటే భేదాత్మకత. నెక్స్ట్ వన్, భేదాత్మక సహజ సామర్థ్య పరీక్షలో ఉన్న ఉప పరీక్షల సంఖ్య ఎంతమంది మరియు ఏ తరగతుల వారికి ఈ పరీక్ష ఉద్దేశించింది? భేదాత్మక సహజ సామర్థ్య పరీక్షలో ఉన్న ఉప పరీక్షల సంఖ్య ఎంత మరియు ఏ తరగతుల వారికి ఈ పరీక్ష ఉద్దేశించింది? ఆప్షన్స్ 8, 1 నుండి 8 తరగతులకు, 7 1 నుండి 10 తరగతులకు, 9 7 నుండి 14 తరగతులకు, 8 8 నుండి 12 తరగతులకు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, 8 ఉప పరీక్షల సంఖ్య 8. దీన్ని ఏ తరగతుల వారికి ఉద్దేశించిందంటే 8 నుండి 12 తరగతుల వారికి. నెక్స్ట్ వన్, అహూజా అనే శాస్త్రవేత్త ఏ పరీక్షను మార్పు చేసి భారతీయుల కోసం కొత్త పరీక్షను రూపొందించారు? అహూజా అనే శాస్త్రవేత్త ఏ పరీక్షను మార్పు చేసి భారతీయుల కోసం కొత్త పరీక్షను రూపొందించారు? ఆప్షన్స్: భాటియా ప్రజ్ఞామాపని, భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష, రావెన్స్యూ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్, సాధారణ సహజ సామర్థ్య పరీక్ష మాల. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష. అహూజా అనే శాస్త్రవేత్త ఏ పరీక్షను మార్పు చేసి భారతీయుల కోసం కొత్త పరీక్షను రూపొందించారు అంటే భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష. Next one, differential aptitude test భాగంగా లేని ఉప అంశం. డిఫరెన్షియల్ టెస్ట్ ఆప్టిట్యూడ్ టెస్ట్లో భాగంగా లేని ఉప అంశం. ఆప్షన్స్: శాబ్దిక వివేచనము, అశాబ్దిక వివేచనము, అమూర్త వివేచనము, యాంత్రిక వివేచనము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అశాబ్దిక వివేచనము. నెక్స్ట్ వన్, డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్లో భాగంగా ఉన్న ఉప అంశాలకు సంబంధించి సరికాని ప్రవచనం ఏది? సంబంధించి సరికాని ప్రవచనం ఏది? యాంత్రిక వివేచనంలో భాగంగా 68 చిన్న పరికరాల బొమ్మలను ఉపయోగిస్తారు. గుమాస్తా సామర్థ్యాన్ని అంచనా వేయడానికి కేవలం కేటాయించిన సమయం 6 నిమిషాలు. భాష, వాడుక, వ్యాకరణము లాంటి అంశాలలో వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని అంచనా వేయుటకై 60 తప్పు ప్రవచనాలను ఉపయోగిస్తారు. వ్యక్తి యొక్క సాధారణ గణిత సామర్థ్యాన్ని అంచనా వేసే పరీక్ష గుమాస్తా సామర్థ్యము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, వ్యక్తి యొక్క సాధారణ గణిత సామర్థ్యాన్ని అంచనా వేసే పరీక్ష గుమాస్తా సామర్థ్యం. నెక్స్ట్ వన్, ఇచ్చిన పటంలో ఏదో ఒక భాగం లోపించి ఉంటుంది. దానిని ఇచ్చిన సమాధానాలు పటం నుండి ప్రయోజకుడు పసిగట్టాలి. మరి ఈ భావన భేదాత్మక సహజ సామర్థ్య పరీక్షలో భాగంగా ఏ పరీక్షను చెప్పవచ్చు? ఆప్షన్స్: అమూర్త వివేచనము, ప్రాదేశిక సంబంధాలు, చిత్రలేఖన సామర్థ్యం, యాంత్రిక వివేచనము. ఇచ్చిన పటంలో ఏదో ఒక భాగం లోపించి ఉంటుంది. దానిని ఇచ్చిన సమాధానాలు పటం నుండి ప్రయోజకుడు పసిగట్టాలి. మరి ఈ భావన భేదాత్మక సహజ సామర్థ్య పరీక్షలో భాగంగా ఏ పరీక్షగా చెప్పవచ్చు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, అమూర్త వివేచన. నెక్స్ట్ వన్, జిఏటిబి పరీక్షకు సంబంధించి సరికాని ప్రవచనం. జిఏటిబి పరీక్షకు సంబంధించి సరికాని ప్రవచనం. దీనికి ఆప్షన్స్: ఈ పరీక్షలో 8 పేపర్ పెన్సిల్ పరీక్షలు, ఈ పరీక్షలో 4 పరికరాల సహాయంతో నిర్వహించేవి, అమెరికాలోని ఉపాధి కల్పన కేంద్రం వారు ఈ పరీక్షలు తయారు చేశారు, 12 రకాల పరీక్షలు 7 రకాల సామర్థ్యాలను అంచనా వేస్తారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, 12 రకాల పరీక్షలు 7 రకాల సామర్థ్యాలను అంచనా వేస్తారు. జిఏటిబి పరీక్షకు సంబంధించి సరికాని ప్రవచనం ఇది. సరికాని ప్రవచనం అండి అంటే ఈ పరీక్షలు 8 పేపర్ పెన్సిల్ పరీక్షలు, ఈ పరీక్షలు 4 పరీక్షలు పరికరాలు సాయంతో నిర్వహించేవి, అమెరికాలోని ఉపాధి కల్పన కేంద్రం వారు ఈ పరీక్షలు నిర్వహించారు. ఈ 3 వచ్చేసి రైట్ అండి, ఇది కానిది. నెక్స్ట్ వన్, బోడెన్ సృజనాత్మక రకాలకు సంబంధించనిది. బోడెన్ సృజనాత్మకత రకాలకు సంబంధించనిది. ఆప్షన్స్: సంయోగత సృజనాత్మకత, అన్వేషణాత్మకత సృజనాత్మకత, రూపాంతర సృజనాత్మకత, అక్షరాత్మక సృజనాత్మకత. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ఆకర్షణాత్మక సృజనాత్మకత. సారీ అండి, బోడెన్ సృజనాత్మక రకాలు సంబంధించనిది ఆకర్షణాత్మక సృజనాత్మకత. నెక్స్ట్ వన్, విద్యార్థులలో సృజనాత్మకతకు సంబంధించి శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే పరీక్ష. విద్యార్థులలో సృజనాత్మకతకు సంబంధించి శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే పరీక్ష. Options: Sunman enquiry training model, Bruner concept attainment model, Minnesota creative model, Wallace creativity model. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one, Sunman enquiry training model. Next one, 6 నుండి 12 సంవత్సరాల వయసు గల వారికి కొన్ని వస్తువుల యొక్క అసాధారణ ఉపయోగాలను ఎక్కువగా రాయమని చెప్తే సృజనాత్మక పరీక్షలో భాగంగా మనం ఉపయోగించే పరీక్ష పేరు. దీని options: Wallace Kagan creativity test, Torrance creativity test, remote association test, Bruner concept attainment model. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి Wallace Kagan creativity test. Next one, విద్యార్థి బ్లాక్ బోర్డ్ అనగానే దానికి సంబంధం ఉన్న చాక్పీస్, డస్టర్, ఉపాధ్యాయుడు లాంటి దగ్గర సంబంధం ఉన్న పదాలను రాయడం ఏ పరీక్ష? ఆప్షన్స్ పద సంసర్గ పరీక్ష, శాబ్దిక పరీక్ష, పద ధారాళత, అశాబ్దిక పరీక్ష. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పద సంసర్గ పరీక్ష. విద్యార్థి బ్లాక్ బోర్డ్ అనగానే దానికి సంబంధం ఉన్న చాక్పీస్, డస్టర్, ఉపాధ్యాయుడు లాంటి దగ్గర సంబంధం ఉన్న పదాలను రాయడం పద సంసర్గ పరీక్ష. నెక్స్ట్ వన్, గెట్జెల్స్ జాన్సన్ రూపొందించిన 5 సృజనాత్మకత పరీక్షలలో భాగంగా సంక్లిష్ట ఆకారం ఉన్న వాటిని సరళంగా గుర్తించడం, పేర్చడం అనే పరీక్షకు గల పేరు. గెట్జెల్స్ జాక్సన్ రూపొందించిన 5 సృజనాత్మకత పరీక్షలలో భాగంగా సంక్లిష్ట ఆకారం ఉన్న వాటిని సరళంగా గుర్తించడం, పేర్చడం అనే పరీక్షకు గల పేరు. ఆప్షన్స్ అదృశ్య ఆకారాల పరీక్ష, అమూర్త ఆకారాల పరీక్ష, మూర్త ఆకారాల పరీక్ష, అశాబ్దిక ఆకారాల పరీక్ష. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, అదృశ్య ఆకారాల పరీక్ష. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సృజనాత్మకతకు సంబంధించిన సరైన గ్రంథం. క్రింది వానిలో సృజనాత్మకతకు సంబంధించిన సరైన గ్రంథం. Options art of thought, thought of art, art and thought, thought for art. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఆర్ట్ ఆఫ్ థాట్. సృజనాత్మకతకు సంబంధించి సరైన గ్రంథం art of thought. Next one, సృజనాత్మకత గల వ్యక్తికి ఉండాల్సిన లక్షణం కానిది. సృజనాత్మకత గల వ్యక్తికి ఉండాల్సిన లక్షణం కానిది ఏది? ఆప్షన్స్ బాధ్యత, నవ్యత, ధారాళత, సహజత్వం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, బాధ్యత. సృజనాత్మకత గల వ్యక్తికి ఉండాల్సిన లక్షణాలు నవ్యత, ధారాళత, సహజత్వం. ఈ మూడు ఉండాల్సిన లక్షణాలు, కానీ లక్షణం కానిది అడిగాడండి, కాబట్టి బాధ్యత. నెక్స్ట్ వన్, ఏ విషయమైనా క్షుణ్ణంగా పరిశీలించి పరీక్షించి కొత్త స్వభావ సిద్ధమైన తెలివితో అందరికీ భిన్నంగా అసామాన్యమైన నిర్ణయాలు కానీ పరిష్కార మార్గాలు కానీ సూచించడమే సృజనాత్మకత అన్నది ఎవరు? ఇది ఇంపార్టెంట్ బిట్ అండి, ఇది చాలాసార్లు అడిగాడు. ఏ విషయమైనా క్షుణ్ణంగా పరిశీలించి పరీక్షించి కొత్త స్వభావ సిద్ధమైన తెలివితో అందరికీ భిన్నంగా అసామాన్యమైన నిర్ణయాలు కానీ పరిష్కార మార్గాలు కానీ సూచించడమే సృజనాత్మకత అన్నది ఎవరు? Options Skinner, Thorndike, Pavlov, Kohler. ఇది ఓల్డ్ సైకాలజీ టెక్స్ట్ బుక్లోని బిట్టండి ఇది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి స్కిన్నర్.
నెక్స్ట్ వన్, పాఠశాలలో సృజనాత్మకతను పెంచేందుకు అనువైన పద్ధతి. పాఠశాలలో సృజనాత్మకతను పెంచేందుకు అనువైన పద్ధతి. ఆప్షన్స్: వ్యాసరచన పోటీలు, సాంఘిక ఉపయోగ ఉత్పాదకత కృత్యాలు, మేధోమథనం, ఉపన్యాసాలు, విద్యార్థుల మధ్య చర్చ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మేధో మథనం. నెక్స్ట్ వన్, కనుక్కోబోయే అంశం యొక్క సృజనాత్మకత యొక్క సృష్టి కొంతకాలం వారి మనసులో అవ్యక్తంగా ఉండే దశనే ఏమని పిలుస్తారు? కనుక్కోబోయే అంశం యొక్క సృజనాత్మకత యొక్క సృష్టి కొంతకాలం వారి మనసులో అవ్యక్తంగా ఉండే దశను ఏమని పిలుస్తారు? ఆప్షన్స్: సన్నాహము, అంతర్దృష్టి, భావోత్పత్తి, నిరూపణ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, భావోత్పత్తి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.